నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి శని, రాహు, కేతు, గురు యొక్క సంచార ఫలితాలు ఎలా ఉంటున్నాయి, సంచార ప్రభావం కూడా వాటి మీద మనకి ఎట్లాంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనే అంశంలో ముందుగా తులారాశి వారికి గురు యొక్క సంచారము మే 14 నుంచి 9వ స్థానంలో సంచారము, తరువాత శని 5వ స్థానము మరియు 6వ స్థానంలో సంచారం చేయడము, రాహువు 6వ స్థానము, కేతువు 12వ స్థానంలో సంచారం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు అంటే, గురువు ఫలితం వల్ల దొంగల వలన భయము, అగ్ని వలన భయము, దాంతోపాటు అధైర్యము, ఒక వ్యక్తిలో అధైర్యం పెరుగుతుంది, నేనేమీ చెయ్యలేను, నేను దేనికి పనికిరాను, ఇలాంటి మానసిక స్థితిని తగ్గించే స్థితిగా గురువు యొక్క ఫలితం ఉండబోతోంది. దీంతోపాటు రెండో అంటే ఇది మనకి ప్రథమార్థంలో ఇలా ఉంటుంది. ద్వితీయార్థం దగ్గరికి వచ్చేటప్పటికి గురువు స్థానచలనం చేశాడు కాబట్టి ఒక వ్యక్తిలో కాన్ఫిడెన్స్ పెరగడము, ధనలాభాలు కలగడము, దాంతోపాటు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశము గురు ఫలితం ఇవ్వబోతున్నాడు. మరి శని భగవానుడు ఇచ్చే ఫలితము సంవత్సరం అంటే మనకి ఈ నెలలో అంటే మే నెలలో ప్రథమార్థంలో దాయాదులతో గొడవలు, ఇంట్లో గొడవలు, స్త్రీ మూలకంగా గొడవలు, అది మీ ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, మీరుండే ప్రదేశంలో ఎక్కడైనా సరే గొడవలు తీసుకురావడము, కలహాలు పెట్టే అవకాశము, తరువాత ధన నష్టము, వ్యాపార నష్టము, పంటల నష్టము, అంటే నష్టానికి సంబంధించినవన్నీ ఈ శని సంచారం వల్ల అంటే 5 నుంచి 6 ఈ రెండు స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఇలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అది ప్రథమార్థంలో. మరి ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికి అంటే తన స్థానాన్ని మార్చుకునేటప్పుడు నూతన గృహ వస్తు నిర్మాణానికి సంబంధించి ఫలితాలు కలగచేయడము, ధనధాన్యాలు కలగచేయడము, దీంతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి కలగచేయడము, భూమి, వస్తు, వాహనము, గృహము, బంగారము కొనుక్కునే స్థితిని కలగచేయటము, దీంతో పాటుగా బంధుమిత్రులతో మంచి సత్సంబంధాలు ఏర్పడము, కుటుంబంలో అన్యోన్యత ఏర్పడము, సంతాన సౌభాగ్యము ఇవ్వటము, దీంతో పాటు వివాహాలు కావాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలకు సక్సెస్ అంటే ప్రయోజనం కలిగించటము, ఇలాగ ప్రతి ఒక్క అంశంలోనూ మంచి చేసే ప్రయత్నము శని సంచారంలో కలుగుతోంది. ప్రథమార్థంలో కష్టాలను ఇచ్చినవాడు ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికి అన్ని శుభ ఫలితాలని ఇవ్వబోతున్నాడు. మరి రాహు ఇచ్చే ఫలితం ఏంటి అంటే మిమ్మల్ని చూసి శత్రువులు వెనకడుగు వేసేటట్టుగాను, తర్వాత మీ యొక్క సూక్ష్మ బుద్ధి అంటే మంచి ఇన్నోవేటివ్గాను, చాకచక్యంగాను మీ పనులు మీరు సమర్థించుకునేటట్టు విజయాన్ని కలిగేటట్టుగా రాహు ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు సంతాన కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి సంతానాన్ని ప్రసాదించటము, వివాహ ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇవ్వటము, ఆగిపోయినవి మళ్ళా తిరిగి పనులు ప్రారంభించేటట్టుగాను ఈ రాహు ఇచ్చే ఫలితాలు ఉంటున్నాయి. అయితే దీంతో పాటు ఇంకోటి ఏంటంటే రాహువు ఆరవ స్థానం నుంచి తన గమనాన్ని ముందుకు వెళ్తున్నప్పుడు మాత్రము చిన్న చిన్న ఇబ్బందులు కలగజేయడము, సంతాన పరంగా విరోధాలు, సంతానం దూరం అవ్వడము, ఇలాంటి ఫలితాలను తన స్థాన మార్పు వల్ల ఇవ్వబోతున్నాడు. అయితే మరి కేతు ఏమిస్తున్నాడు అంటే పంటలలో నష్టాలు ఇవ్వడము, కళ్ళకు సంబంధించినటువంటి రుగ్మతలు కానీ సమస్యలు కానీ ఇచ్చేటట్టుగాను, తరచూ ప్రయాణాలు చేయడము, దానివల్ల అలసిపోవడము, ధన వ్యయము, ఆటంకాలు కలగడము, మధ్యలోనే వెనక్కి వచ్చేసేయటము, ఇట్లాంటి ప్రయాణాల్లో సంబంధించినటువంటి ఇబ్బందులు కలగజేసే స్థితి కలగజేస్తున్నాడు. దీనితో పాటు మంచి కూడా ఇస్తున్నాడు. వ్యవసాయదారులకు పశులాభము, తర్వాత రుణ ప్రయత్నాలు ఫలించటము, క్షేత్ర వృద్ధి, వస్తు వృద్ధి, వాహన వృద్ధి, దీంతో పాటుగా పంటలు విశేషంగా పండేటట్టుగా వాతావరణం అనుకూలించేటట్టుగా కేతువు ద్వితీయార్థంలో ఇవ్వబోతున్నాడు. మరొక ఫలితం ఏంటంటే నూతన గృహాలు కొనుక్కోవడం కానీ, భూమిని కొనుక్కోవడం కానీ ఈ రాశిలో ఉండే వాళ్లకు జరగబోతోంది. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే మొదటి పంట కంట రెండవ పంట ఎక్కువగా లాభాలు వచ్చేటట్టుగా ఉండబోతోంది. దీంతో పాటుగా కొంతమంది యంత్రాలు కొనుక్కోవడానికి కానీ లేదా పశువులను కొనుక్కోవడానికి కానీ చిన్న చిన్నగా అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. అది అవసరమా కాదా అనేది మీరు యోచన చేసుకుని దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి. కోళ్ల ఫారాలు ఎవరైతే పెట్టారో వాళ్ళకి ఈ కేతు మూలకంగా విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని మరింత వృద్ధి చేసుకునే అవకాశం కూడా ఈ సమయంలో మీకు కనబడుతోంది. కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగాను, మీకు టార్గెట్స్ అని చెప్పి మిమ్మల్ని వేధించే దిశగాను ఉండబోతోంది. దీంతో పాటుగా చేతికి వచ్చిన అవకాశాలు అంటే మీకు ప్రమోషన్స్ అని చెప్పి తిరిగి వాటిని క్యాన్సిల్ చేయడం కానీ, ఏరియర్స్ ఇస్తామని చెప్పి దాన్ని పోస్ట్ పోన్ చేయడం కానీ, లేదా మీకు ప్రమోషన్స్ పలానా చోటికి పంపిస్తాము అని చెప్పి ఆ ప్రమోషన్స్ని వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ, అంటే మీకు చేతి దాకా వచ్చి త్రుటిలో తప్పిపోయేటట్టుగా ఉద్యోగస్తులకు ఉండబోతోంది. అయితే కొంతమంది అంటే మార్కెటింగ్ రంగంలో పనిచేసే వాళ్ళు, ఆటోమొబైల్స్లో పనిచేసే వాళ్ళకి మాత్రము చాలా విశేషంగా కలిసి వచ్చే అవకాశము, ఇనుము, ఆయిలు ఇలాంటి ఫ్యాక్టరీల్లో పనిచేసే ఉద్యోగస్తులకు శని ప్రభావంగా విశేషమైన ప్రమోషన్స్ రావడం కానీ, ప్యాకేజీ పెరగడం కానీ, వేరే కంపెనీల్లో ఆఫర్స్ రావడం కానీ, ఉద్యోగాలు మారడం కానీ ఇలాంటివి గోచరిస్తున్నాయి కొంతమంది ఉద్యోగస్తులకు. శని గ్రహానికి సంబంధించిన నూనె కానీ పత్తి కానీ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్లకు, యంత్రాల రిలేటెడ్గా పనిచేసే ఉద్యోగస్తులకు మంచి లాభాలు కలిగేటట్టుగా శనిగ్రహం ఇవ్వబోతోంది. అయితే తర్వాత వ్యాపారస్తులకు చూసినట్టయితే మీరు ఆశించినంత లాభాలు రాకపోగా నష్టాలు మీ యొక్క ఉద్యోగస్తుల వల్ల మీరు నష్టాల పాలయ్యే అవకాశం కనబడుతోంది. కేతు ప్రభావము, రాహు ప్రభావము మీ మీద వ్యాపారాల మీద ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి ప్రథమార్థంలో మీరు అగ్రిమెంట్ల మీద సంతకాలు చేయడం కానీ, భాగస్వామ్య ఒప్పందాలు కానీ ఇలాంటివేవి ప్రథమార్థంలో చేయకండి. ద్వితీయార్థంలో గురు ప్రభావము, గురు సంచారం వల్ల మీకు కలగబోతోంది కాబట్టి ఆ సమయంలో కనుక మీరు వ్యాపార విస్తరణ కానీ, పెట్టుబడులు పెట్టడం కానీ, లేదా భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవడం కానీ, లేదా విదేశాలలో మీ యొక్క వ్యాపారాలను విస్తరించడానికి కానీ ఆ ప్రయత్నాలన్నీ ద్వితీయార్థంలో చేసినట్టయితే కనుక గురు ప్రభావం వల్ల మీకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత రాజకీయ నాయకులకు చూసినట్టయితే ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ గురుబలం అత్యంత అధికంగా ఉంది. వీరికి పేరు ప్రఖ్యాతలు రావడము, పదవులు రావడము, దీంతో పాటు ధనం కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. కొంతమందికి ఉన్న పదవుల నుంచి కీలకమైన పదవులకు కూడా ప్రమోట్ అయ్యే అవకాశం కనబడుతోంది. వీరు ఏ పథకాలు ప్రవేశపెట్టినా, ఏ కార్యాచరణ చేయాలన్నా ఇది కరెక్ట్ సమయం కాబట్టి రాజకీయ నాయకులు ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. తర్వాత విద్యార్థులకు చూస్తున్నట్టయితే విద్యార్థుల అన్ని రంగాల విద్యార్థులకు, అంటే ఏ చదువు చదువుకున్నా విద్యార్థులకైనా ఈ మాసం చాలా చక్కగా అనుకూలంగా ఉండబోతోంది. మీకు గురుబలం కూడా అధికంగా ఉండబోతోంది. జ్ఞాపక శక్తి ఉంటుంది. మీరు ఏ పని తలపెట్టినా, విదేశాలకు వెళ్ళాలన్నా, లేదా కొత్త కోర్సులు నేర్చుకోవాలన్నా, క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలన్నా, లేదా పోటీ పరీక్షల్లో పార్టిసిపేట్ చేయాలన్నా ఇలాంటి వాటికి ఇది కరెక్ట్ సమయము. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే మరి ఒక విశేషం ఏంటంటే, ఎవరైతే మీరు విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్లకు ఈ అంటే మే నెలలో మొదటి వారంలో కనుక మీరు ప్రయత్నాలు చేసినట్టయితే రెండో వారం నుంచి మూడో వారంలోపు మీరు శుభవార్తలు వినే అవకాశం గోచరిస్తోంది. తప్పనిసరిగా విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ ప్రయత్నాలను ఈ సందర్భంగా చేసుకోండి. మీకు గురుబలం చాలా అత్యధికంగా ఉంది. అయితే నక్షత్రాల వారీగా పరిహారాలు చూసినట్టయితే ఎవరికైతే రాహు సంబంధిత ఇబ్బందులు కలుగుతున్నాయో వాళ్ళు ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని 108 సార్లు శనివారం రోజు ఉపవాసం ఉండి చేసుకున్నట్టయితే రాహు సంబంధిత దోషాలు పోగొట్టుకుంటారు. అయితే కేతు వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఓం కేం కేతవే నమః అనే మంత్రాన్ని 108 సార్లు కనుక చదివినట్టయితే కేతు సంబంధిత ఇబ్బందులు పోతాయి. అయితే మరి గురుగ్రహానికి సంబంధించి గురువును ప్రసన్నం చేసుకోవాలి అంటే కనుక ఓం గుం గురవే నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా గురువు ఇచ్చేది ఐశ్వర్యము, ఆ తర్వాత సంపదలు ఇస్తాడు కాబట్టి గురువుని ప్రసన్నం చేసుకోవడానికి ఈ మంత్రాన్ని తప్పనిసరిగా చదువుకోండి. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి, అందులోనూ ప్రత్యేకంగా తులారాశి వారికి చెప్పదగిన సూచనలు, పరిహారాలు. నమస్తే.